ఈరోజు అన్నదాతలు సాయిరాం, శ్రీ సాయిరాం. ఈరోజు అన్నదాతలు, ఈ అన్నదాతలు శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జేత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగా రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్. అదేవిధంగా కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్. అదేవిధంగా సూరి ప్రతాప్ రాజేశ్వరి దంపతులకు ప్రమోషన్ వచ్చిన సందర్భంగా విఎం బంజర్. డాక్టర్ చింతల శ్రీనివాసరెడ్డి శాంతి పెళ్లి రోజు సందర్భంగా వారి కుమార్తె సిఆర్రెడ్డి యుఎస్ఏ, శ్రీమతి శ్రీ హుసేన్ బి సైదులు గారి పేరున వారి కుమారుడు నాగులు మీరా తాళ్లపెంట, శ్రీమతి శ్రీ దిరిశాల దివ్య శివకృష్ణ పెళ్లి రోజు సందర్భంగా ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. అదేవిధంగా వనమ రాఘవమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి అల్లు వాడు అల్లుడు కోడలు దోసపాటి పార్వతి రామారావు గారు విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు అన్నదానంలో sweets Shri Sai Manikanta bakery sweet stall Tiruvuru road V M Banjar, Palagani Satyanarayana Nagamani Lingagudem వారు ఈరోజు స్వీట్ అన్నదానంలో స్వీట్లు ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతి గురువారం బాబా వారికి పాలాభిషేకం, కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబం. అదేవిధంగా ప్రతిరోజు నైవేద్యం ఉదయం సాయంత్రం Pulicherla Venkataramana Venkataramana hotels R T C complex Tiruvuru road. అదేవిధంగా ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ కల్లూరు తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కోమలి స్వీట్స్ వారు ప్రతి గురువారం రథయాత్రలో ప్రసాద వితరణ. అదేవిధంగా ప్రతిరోజు అర లీటరు పాలుదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం వారిని వారి కుటుంబ సభ్యుల్ని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం అన్నం ఇదే విధంగా ఉంటుంది. దయచేసి అన్నదానం స్వీకరించి బాబా కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుచున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం.